ఈరోజు వచ్చేసి నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈరోజు డేటు జూలై 26వ తారీఖు. నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ వెహికల్ అయితే చాలా బాగుంది. Toyota Innova Crysta 2.4G version, 2019 model, single owner, insurance కూడా ఉంది వెహికల్. ఈ వెహికల్కి కలర్ వచ్చేసి గ్రే కలరు. బండి చాలా బాగుంది. రీడింగ్ వచ్చేసి 65,000, ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్. ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతం అయితే ఢిల్లీలో అయితే ఉంది. ఢిల్లీ బండి ఇది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ పేరు మీద నేను ఎన్ఓసి ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను, దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది ఇస్తాను. ట్రాన్స్ఫర్ అనేది మీరు చేయించుకోవాలా. బండి చాలా బాగుంది. Toyota Innova Crysta 2.4G version, 2019 model, single owner. ఈ వెహికల్కి వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైజు ఢిల్లీలో చెప్పడం వచ్చేసి 15 లక్షలు చెప్తున్నారు. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి ఫోన్ చేస్తా అంటే ఈ వెహికల్ గురించి ఇంకా నేను క్లారిటీగా అయితే మాట్లాడతాను. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.